రెండోదిగా ఉప్పుకున్నటువంటి లక్షణం ఏంటంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనం, పదమూడవ వచనం
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కాని మరి దేనికిని పనికిరాదు.
ఇక్కడ ఒక మాట వ్రాయబడింది, ఉప్పు నిస్సారమైతే, అంటే ఉప్పులో ఏముంది? సారం ఉంది. ఆ సారం పోయింది అనుకో పనికిరాదు అంటున్నాడు. అంటే ఉప్పులో ఏం సారం ఉంది? అది కూరలో వేస్తే అక్కడ రుచిని అందిస్తుందండి. అక్కడ అంతవరకు ఉప్పు లేకపోతే రుచి అనేటువంటిది ఉండదు. కానీ ఎప్పుడైతే ఉప్పు వస్తుందో ఆ కూర మొత్తంలోనికి కదా, ఇంకా సహోదరులు చెప్పాలి, దాంట్లో బ్యాళ్ళు వేసింటారు, దాంట్లో అనేక రకాలైన దినుసులు వేసింటారు. లాస్ట్గా ఎంతైనా చేయి, ఉప్పు లేకపోతే, సామెత ఏమంది? ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, అంతేనా? ఎంత బాగైనా చేయి, ఏందని అంత బాగా చేశారు, ఉప్పు వేసింటే బాగుండు కదా అంటారు. అంటే లాస్ట్కి గాలి బిగేది ఎక్కడ? ఉప్పు దగ్గర. దేవుడు అంటున్నాడు మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. అంటే దేవుడు చెప్పేటువంటిది ఏంటి తెలుసా? ఉప్పు లేకపోతే తినేటువంటిది తినరు, వాడవలసింది వాడరు, లేకపోతే వడ్డించాల్సింది కూడా మెల్లిగా మిగిలిపోవడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే అక్కడ అవసరమైనటువంటి ఉప్పు లేదు, అవసరమైన ఉప్పు లేదు. దేవుని బిడ్డలారా, ఉప్పుకుండేటువంటి లక్షణం ఏంటంటే అది బియ్యాన్ని ప్రభావితం చేస్తుంది, అది ఆ యొక్క ఏమనాలి, ఆ బేడలను ప్రభావితం చేస్తుంది, ఆ దినుసులను ప్రభావితం చేస్తుంది, తినే వ్యక్తిని ప్రభావితం చేస్తుంది. అది ప్రతి ఏరియాను ప్రభావితం చేస్తుందండి. ఒక్క ఏరియానే కాదు. ఒకవేళ మీరు కర్మగాలి ఉప్పును ఒక పాత్రలో వేసి వదిలి వెళ్ళిపోయారు అనుకోండి, ఆ పాత్రను కూడా అది ప్రభావితం చేస్తుంది. అది ఎక్కడ ఉన్నా ఒకటే ఒకటి, అది సరి అయిన ప్రభావాన్ని చూపడానికి దాని యొక్క ప్రభావాన్ని అందించడం ప్రారంభిస్తుంది, దాని యొక్క ప్రభావాన్ని అందించడం ప్రారంభిస్తుంది. దేవుని బిడలారా, ఉప్పు ద్వారా రుచి వస్తుంది, ఉప్పు ద్వారా రుచి వస్తుందండి. నేను ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాను అనుకుందాం, నేను ఏ రకంగా ఉండాలి తెలుసా? ఆ వ్యక్తికి రుచినివ్వాలి, నా మాటలు ఆ వ్యక్తిని ఎంకరేజ్ చేయాలి, నా మాటలు ఆ వ్యక్తిని ప్రోత్సహించాలి, నా మాటలు ఆ వ్యక్తిని బలపరచాలి, నా మాటలు ఆ వ్యక్తిలో దైవ భీతిని కలిగించాలి, నా మాటలు ఆ వ్యక్తిని సరిచేయడం ప్రారంభించాలి. If I am the salt of this earth, నేను దేవుడు కోరుకున్న ఉప్పునైతే నా జీవితము ఇతరులను ప్రతి ఏరియాలో ప్రభావితం చేయాలి. అందుకే బైబిల్లో ఏమని వ్రాయబడింది తెలుసా? కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుకుందాం.
సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంగమునకు వెలుపటి వారి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ప్రతి మనుషునికి ఏలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్టు రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. రుచి అనేటువంటిది దేని ద్వారా అందించబడుతుందంట? ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, నీ మాట ద్వారా. How you speak with others, ఇతరులతో ఏం మాట్లాడుతుంటున్నావు అని చెబుతూ ఏమంటాడు తెలుసా? నీ మాట రుచి కలిగిందిగా ఉండాలి అని చెబుతూ రెండు విషయాలు చెప్తాడు. ఎల్లప్పుడూ రుచి కలిగినదిగా ఉండాలి అంటే దాని అర్థం ఏంటి? అక్కడ ఇంతకు ముందు ఆ రుచి లేదు, ఇప్పుడు ఉప్పును బట్టి రుచి వచ్చింది, ఉప్పును బట్టి రుచి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఎప్పుడైతే నేను ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తానో ఆ వ్యక్తి ఒక కృంగిపోయినాడా, నా మాటలు ఆ వ్యక్తిని బలపరచాలి. నేను ఒక చోట ఉన్నానా, నా మాటలు ఆ వ్యక్తికి ధైర్యాన్ని ఇవ్వాలి. నేను ఒక చోట ఉన్నానా, ఒక మాట మాట్లాడుతుంటున్నానా, నా జీవితంలో ఎక్కడ లేని నిరీక్షణ అనేటువంటిది రావాలి, ఎక్కడ లేని నిరీక్షణ అనేటువంటిది రావాలి. When I speak, నేను మాట్లాడుతున్నప్పుడు నా మాట రుచి కలిగినదిగా ఉండాలి, నా మాట రుచి కలిగినదిగా ఉండాలి. అంటే లేనటువంటి దాన్ని తీసుకొని వస్తుంది ఉప్పు అండి. అంతవరకు లేదు అక్కడ రుచి, కానీ ఎప్పుడైతే ఉప్పు వేస్తామో వస్తుంది కదా. దేవుడు కూడా అంటున్నాడు, ఒక ఇంటిలోనికి వెళ్ళావు, ఒక ప్రార్థన నువ్వు చేస్తున్నావు, ఒక మాట మాట్లాడుతున్నావు, ఒక పాట పాడుతున్నావు, లేకపోతే వారితో సంభాషణ చేస్తుంటున్నావు, ఏముండాలి తెలుసా? వాళ్ళు ఎంకరేజ్ కావాలి, వాళ్ళు ఎంకరేజ్ కావాలి. దేవుని బిడలారా, ఈరోజు ఇతరులను ప్రభావితం చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. ఇతరులను ప్రభావితం చేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. మన మాట జాగ్రత్తగా వినండి. క్రైస్తవుడని ఎక్కడ కనపడుతుంది తెలుసా? మాటలో కనపడుతుంది. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని ఎట్లా కనుక్కుంటామండి? మాట ద్వారా. రాయలసీమ వాళ్ళని ఎట్లా కనుక్కుంటాం? మాట ద్వారా. సర్కారు వాళ్ళని ఎట్లా కనుక్కుంటాం? మాట ద్వారా. అమెరికాలో ఉండి వచ్చాడని ఎట్లా కనుక్కుంటాం? మాట ద్వారా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, యేసుప్రభు బిడ్డ అయితే నీ మాట రుచిగలదిగా ఉండాలి. నీ మాట అక్కడ ఉండే వారికి లేనటువంటి దాన్ని ఇవ్వాలి, లేనటువంటి దాన్ని ఇవ్వాలి. దేవుని బిడ్డలారా, నేను ఇంతకుముందు పనిచేసే ఒక కాలేజీలో అడ్మిషన్స్ జరిగినప్పుడు అన్నీ నేనే చూస్తూ ఉంటాను. సో బీయింగ్ ఏ హెచ్ఓడి, నేను ఒకరోజు చూస్తే ఒక అబ్బాయి కాన్స్టెంట్గా ఆబ్సెంట్. అంటే పదహైదు రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు రోజు యాబ్సెంటే. నేను వాళ్ళ క్లాస్ రిప్రజెంటేటివ్ ఉంటారు కదా, సిఆర్ అంటారు, క్లాస్ పిలిచి అడిగాను, ఏంటి ఈ అబ్బాయి రావడం లేదా? వస్తాడు సార్ అని. వస్తాడా? మరేంటి ప్రతి సబ్జెక్ట్లో యాబ్సెంట్ ఉందే అని అడిగాను.
అంటే వస్తాడు సార్, ఆ కాలేజ్ వరకు వస్తాడు, క్యాంటీన్ వరకు వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు సార్ అన్నాడు. అవునా, ఈసారి అబ్బాయి వచ్చినప్పుడు ఎప్పుడైనా వచ్చినప్పుడు నాకు చెప్పు అని చెప్పాను. ఒకరోజు నేను క్లాస్కి వెళ్తే క్లాస్లో ఆ అబ్బాయి అక్కడ కూర్చున్నాడు. ఎవరు ఈ అబ్బాయి, కొత్త అబ్బాయి వచ్చాడే అంటే కొన్ని సందర్భాల్లో స్టూడెంట్స్ వాళ్ళ బంధువులు ఎవరైనా ఊరు నుంచి వస్తే తీసుకొని క్లాస్లో పెట్టుకుంటారు. నేను చూసి వాళ్ళ బంధువేమనుకొని ఎవరు నువ్వు అన్నాను. అంటే సార్ నా పేరు పలానా పేరు అన్నాడు. క్రైస్తవుడు కాదు. ఓ నువ్వేనా అన్నాను. చాలా యాబ్సెంట్ అయ్యే కదా బాబు అన్నాను. సరే కూర్చో అన్నాను. అయిపోయిన తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత నేను ఎక్కడ నా క్యాంప్ ఛాంబర్ ఉంటుందో ఛాంబర్ బయట నిలబడుకో అన్నాడు. నేను చూసి లోపలికి రా అన్నాను. అబ్బాయి నేను రాను సార్, మీరే రండి బయటికి అన్నాడు. నేను అన్నాను పర్వాలేదులే లోపలికి రా అన్నాను. లేదు సార్ మీతో పర్సనల్గా మాట్లాడాలి నేను అన్నాడు. పర్సనల్గా అంటే ఒకటే ఒకటి, స్టూడెంట్స్ ఎప్పుడైనా పర్సనల్గా మాట్లాడాలంటే రెండే రెండు విషయాలు. ఒకటి, మాకు డబ్బులు లేదు సార్, డబ్బు ఇవ్వండి, లేదా మేము రాలేకపోతున్నాం మార్క్ మార్కులు వేయండి. ఈ రెండే స్టూడెంట్స్ మామూలుగా అడుగుతారు. నేనంటే నేను రాను అట్లా బయటికి, నువ్వే రా లోపలికి, క్యాబిన్లోకి వచ్చి మాట్లాడు అన్నాను. లేదు సార్ ప్లీజ్ రండి బయటికి అన్నాడు. సరే అని నా ప్రక్కన ఉండే స్టాఫ్ అన్నాడు, సార్ ఏదో భంగపోతున్నాడు కదా వెళ్ళండి సార్ అన్నాడు. సరే అని వెళ్ళాను. వెళితే సార్ ఇక్కడ కారిడార్లో వద్దు సార్, రూమ్ లేకపోదాం అన్నాడు. రూమ్ లేకపోదామంటే నేను ఆడపోయి కూర్చున్నాను టేబుల్ పైన, ఎదురుగా అబ్బాయి నిలబడుకున్నాడు. నేను చెప్పాను ఎందుకు నన్ను పిలిచావని. ఏం లేదు సార్, ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. నేను ఒక ధనికమైన కుటుంబంలో జన్మించా. మా నాన్న చాలా పెద్ద ఆఫీసర్. మా నాన్నకు విస్తారమైన ఆస్తిపాస్తులు ఉన్నాయి. నన్ను చదివించింది అంత టాప్ స్కూల్స్లో చదివించాడు, కాలేజీలో చదివాను, ఇప్పుడు ఇక్కడ వచ్చి చదువుతున్నాను. కానీ ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి సార్ అన్నాడు. అడుగు అన్నాను. టెన్త్ క్లాస్ వరకు నేను టాప్ స్కూల్స్లోనే చదివాను. ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ టాప్ కాలేజెస్లో నేను చదివాను. కానీ ఎంతోమంది ఫ్యాకల్టీలను నేను చూశాను. కానీ ఈరోజు మీరు లెసన్ చెప్తుంటే ఎందుకు సార్ నాకు చాలా సమాధానంగా ఉంది. మీరు బోధిస్తున్నారు, సబ్జెక్ట్ మీరు చెప్తున్నారు, కానీ ఎందుకు సార్ నాకు చాలా సమాధానంగా అనిపించింది. ఎక్కడ లేదు సార్ ఇది, ఎక్కడ లేదు. నిజంగానా అన్నాను. అబ్బాయి అన్నాడు, మా అమ్మతోడు చెప్తున్నా, ఎక్కడ లేదు ఇట్లా సమాధానంగా ఉంది. నా పెదవులు చూడండి సార్, మనిషి తెల్లగా ఉన్నాడు, పెదవులు మాత్రం నల్లగా ఉన్నాయి. ఎందుకు నల్లగా ఉన్నాయి తెలుసా సార్? నేను రోజుకు పది ప్యాకెట్ల సిగరెట్ తాగుతాను. పది ప్యాకెట్లు ఏంటి? పది సిగరెట్లా పది ప్యాకెట్లా? ఒక ప్యాకెట్లో ఐదు వేసుకున్నా రోజుకి ఎన్ని తాగుతాడు? యాభై సిగరెట్లు. వయసు ఎంత? Degree pass.
డిగ్రీ పాస్ అయిన నువ్వు రోజుకు యాభై సిగరెట్లు తాగుతావా? ఇంకా ఎక్కువ కూడా తాగుతాను సార్. నా జీవితంలో మా నాన్న మీద కసి ఉంది నాకు, అందుకే అన్ని సిగరెట్లు తాగుతాను. మీ నాన్న మీద కసా? ఎందుకు కసి? నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుదాం అనుకున్నాను. మా నాన్న తీసుకొని వచ్చి నన్ను కంప్యూటర్స్ దగ్గర పెట్టాడు. మా నాన్న మీద కసి ఉంది నాకు. నాకు ఇష్టమైన కోర్సు చదివించలేదని మా నాన్నకు నష్టం చేయాలని రోజు పది ప్యాకెట్లు లేదా పన్నెండు ప్యాకెట్లు ఊరికి అట్లా తాగి పడేస్తాను సార్. మా నాన్నకు డబ్బు ఏం కొదవలేదు, కానీ నాకు అన్ని అలవాట్లు ఉన్నాయి సార్. ఎక్కడ నాకు సమాధానం లేదు. ఈరోజు మీ క్లాస్ వింటుంటే ఆ రోజు నేను చెప్పినటువంటి సబ్జెక్ట్ కూడా చెప్తున్నాను. కంప్యూటర్ నెట్వర్క్స్ అనే సబ్జెక్ట్ నేను చెప్పాను. సాక్ష్యం చెప్పలేదు నేను, నేను దేవుని గురించి చెప్పలేదు. ఒక అద్భుతం జరిగిన, I spoke about a subject. కానీ ఎప్పుడు నేను క్లాస్కి వెళ్తున్నా, I ask one thing, Lord be with me and use me Lord. నేను ఎప్పుడు క్లాస్కి బైబిల్ తీసుకెళ్ళాను. నా యొక్క టేబుల్ పైన కూడా బైబిల్ కనపడదు. నేను అంటాను, ప్రభువా నన్నే ఒక బైబిల్గా ఉంచు. దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి నా మాటల్లో దేన్ని చూశాడు తెలుసా? దేవుని సమాధానం. అప్పుడు నాకు అర్థమైంది, ఓ ఈ వ్యక్తికి దేవుని అవసరత ఉంది. దేవుని గురించి చెప్పడం ప్రారంభించిన, చదివాడు. ఆ తర్వాత దేవుడు ఆ వ్యక్తిని చాలా మార్చేశాడు. ఒక్క ఆరు సంవత్సరాల తర్వాత ఒక ఫోన్ నాకు వచ్చింది. ఆ ఫోన్ నేను లిఫ్ట్ చేస్తే, హలో సార్, సుధీర్ సారేనా? అవును. అప్పటి నుంచి నాది ఒకటే నంబర్, మార్చలే. దేవుడు మారడు, మన నంబర్ కూడా మారదు. సో ఒకటే నంబర్ కాబట్టి ఫోన్ చేశాడు. సార్ సుధీర్ సారేనా? అవును సార్, నేను హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తాను. ఎవరమ్మా? మీ స్టూడెంట్ని సార్. చాలామంది ఉన్నారు కదా, ఎవరు నువ్వు అని అడిగా. పలానా స్టూడెంట్. గుర్తుపట్టలేదు నేను. సార్ ఒకరోజు మీ దగ్గరికి వచ్చి క్లాస్లో మీ స్టాఫ్ రూమ్ నుంచి బయటికి పిలిపించి మీతో మాట్లాడాను చూసావా ఆ వ్యక్తిని. అవునా, ఎక్కడున్నావు నువ్వు? సార్ రేపటి దినాన నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీని హైదరాబాద్లో ప్రారంభిస్తున్నాను, నా కోసం ప్రార్థన చేస్తారా? హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఎక్కడ ఉన్నా నీ మాట రుచి కలిగినదిగాను, రెండవదిగా కృపా సహితంగాను ఉండాలి. కృప అంటే ఏంటండి? లేనటువంటి దాన్ని ఇచ్చేదే కృప. రుచి అంటే ఏంటి? లేనటువంటి దాన్ని ఇచ్చేదే రుచి. దేవుడు అంటాడు రుచి కలిగిగాను కృపా సహితముగాను ఉండనీయుడి. మీ మాట ఏ రకంగా ఉండాలి తెలుసా? నేను ఒక చోట నిలబడి మాట్లాడుతున్నానా, ఒక ఇంటిలో ఉంటున్నానా, నా మాట వాళ్లకు రుచి కలిగినది గాను కృపా సహితముగాను ఉండాలి.
దేవుని బిడ్డలారా, అందరు బైబిల్స్ తెరవండి. దేవుని బిడ్డల మాటలు ఎలా ఉండాలో బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. దేవుని బిడ్డ మాటలు ఏ రకంగా ఉండాలి? సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములో నుంచబడిన బంగారు పండ్ల. ఏమన్నానండి ఇది? మాటకు బంగారుకి ఏమన్నా సంబంధమా? మాటకు బంగారు పండ్లంట, రెండోదిగా వెండి పల్లెమంట. సామెతలు ఇరవై ఐదు పదకొండు. సామెతలు సమయోచితముగా పలకబడిన మాట అంటే ఆ టయానికి అక్కడికి పలుకబడిన ఒక మాట ఏ రకంగా ఉంటుందంటే ఏ రకంగా ఉంటుందంటే బైబిలే చెప్తుంది, చిత్రమైన వెండి పల్లెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. పండు బంగారం ఏముండదు, బంగారం వేరు పండు వేరు. బంగారము పండు సైజులో అంటే కనీసం అంటే ఒక రెండు వందల గ్రాముల వెండి పళ్ళెంలో పెట్టి బంగారాన్ని ఒక వ్యక్తికి ఇస్తే ఏ రకంగా ఉంటుందో నీ మాట ఆ రకంగా ఉండాలంట. నువ్వు మాట్లాడే మాట ఖరీదైన మాటగా ఉండాలి. నువ్వు మాట్లాడే మాట అది విలువైన మాటగా ఉండాలి. నువ్వు మాట్లాడే మాట ఏది పడితే అది మాట్లాడడానికి లేదు. దేవుని బిడ్డ, నేను ఎప్పుడు అంటాను, బాప్తీసం పొందాల్సింది శరీరం కాదు, నీ నాలుక కూడా బాప్తీసం పొందాలి. దేవుడు అంటాడు, మీ మాట రుచి కలిగినది గాను కృపాసహితంగాను ఉండాలి. జ్ఞానైన సొలొమోను అంటాడు, కాదు కాదు, ఇంకా ఎక్కువగా ఉండాలి. ఏంటి తెలుసా? అది వెండి పళ్ళెంలో పెట్టినటువంటి బంగారు పండు లాంటిది. అంత ఖరీదైనటువంటి విలువైన మాటలుగా నీ మాటలు నా మాటలు ఉండాలి. ఏది పడితే అది మాట్లాడడానికి వీల్లేదు. నోటికి ఏదొస్తుంది మాట్లాడడానికి వీల్లేదు. We must be very careful about our words. దేవుని బిడ్డలారా, మాట్లాడే ప్రతి మాటను బట్టి మనం తీర్పులోనికి వస్తాం. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఆ భూమిని పిలుస్తాడంట తీర్పు తీర్చే సమయంలో, సాక్షులుగా భూమిని పిలుస్తాడంట. అంటే భూమి లేనటువంటి స్థలం ఎక్కడైనా ఉందా? నువ్వు భూమిపైనే ఉంటావు కదా, ఎక్కడ నువ్వు మాట్లాడతావో ఆ భూమి ఆ రోజు మాట్లాడుతుంది. ఎస్, నేను విన్నాను, ఇదిగో సుధీర్ స్టేజ్ పైన వాక్యం చెప్పాడు, ఇంకో చోట బూతు మాట మాట్లాడాడు, ఇంకో చోట పనికి మాల మాట్లాడే మాటలు మాట్లాడాడు, ఇంకో చోట ఇద్దరికి పోట్లాట పెట్టే మాటలు మాట్లాడాడు, ఇంకో చోట అబద్ధాలు చెప్పాడు, ఇంకో చోట తప్పుడు విషయాలు పలికాడు అని భూమి సాక్ష్యం చెప్తుంది. అందుకే దేవుడు అంటాడు, లోకానికి ఉప్పుగా ఉండు, మీ మాట రుచి కలిగింది గాను కృపాసహితముగాను, అప్పుడప్పుడు కాదు ఎల్లప్పుడూ ఉండాలి, ఎల్లప్పుడూ ఉండాలి. దేవుడు అంటున్నాడు, మీరు లోకానికి ఉప్పు. You are the salt of this earth. Number one, ఏ రకమైన ఉప్పు? చెడును తొలగించే ఉప్పుగా ఉండాలి. రెండు, అది నీ మాట రుచి కలిగినదిగా సమయోచితముగా పలకబడిన కృప కలిగిన మాటగా ఉండాలి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, యేసు ప్రభును చూచి బైబిల్ ఒక మాట వ్రాయబడిందండి, ఆయన పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. యేసు ప్రభు మాటలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? అమ్మా, ఎవరు నీకు శిక్ష విధించలేదా? నేను నీకు శిక్ష విధించాను.
ఏయ్ ఎవరు నేనేం కొట్టలేదా, నేను కూడా కొట్టను పో అనడు. His words are flowing with a grace. దయగలిగిన మాట, సమయోచితమైన మాట, అది ఖచ్చితంగా పనిచేస్తుంది. మీరు లోకానికి ఉప్పుగా ఉన్నారు. ఎక్కడ ఉన్నా మనమెవరమో మన మాట తెలియజేస్తుంది. మనమెవరమో మన మాట తెలియజేస్తుంది. ఏం మాట మాట్లాడుతున్నాం, జాగ్రత్త. మూడోదిగా, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పుకుండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? అది ఎప్పటికీ దప్పికను కలగజేస్తుంది. ఒక వ్యక్తి ఎక్కువగా ఉప్పు తిన్నాడు అనుకుందాం, ఉప్పు కలిగినటువంటి పదార్థాలు తిన్నాడు అనుకో, దప్పిక కలుగుతుందండి. That is the nature of a salt. అది ఉప్పుకున్నటువంటి లక్షణం. లోపల ఒక కోరికను పుట్టిస్తుంది. దేవుడు అంటున్నాడు, మీరు లోకానికి ఉప్పు. మీరు ఎక్కడ ఉన్నా అక్కడ ప్రజల్లో మంచి కోరికలు పుట్టాలి, మంచి ఆలోచనలు రావాలి. Wherever I am there, నేను ఎక్కడ ఉంటానో అక్కడ ఆ వ్యక్తికి మంచిగా ఒక కోరిక పుట్టాలి. నన్ను బట్టి మంచి కోరికలు రావాలి, నా కుటుంబాన్ని బట్టి మంచి కోరికలు రావాలి, నా ఉద్యోగాన్ని బట్టి మంచి కోరికలు రావాలి, నా యొక్క నా యొక్క ఖర్చు చేయడాన్ని బట్టి ఇంకొకరు రోల్ మోడల్గా నేను మారాలి. దేవుని బిడ్డలారా, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అంటే నీవు ఇతరులో ఒక కొత్త రకమైన దప్పికను పుట్టించాలి. చా, నేను తప్పులో జీవిస్తున్నా, నేను ఇంకా పరిశుద్ధతలో జీవించాలి. నేను ఇదిగో ఈ సాక్ష్యం విన్న తర్వాత, ఈ వ్యక్తి చెప్పిన తర్వాత నేను ప్రార్థన లేకుండా ఉన్నాను. ఈ రోజు నుంచి ప్రార్థన చేయాలి. లోపల కొత్త కోరికలు నిన్ను బట్టి నన్ను బట్టి కలగాలి, నిన్ను బట్టి నన్ను బట్టి కలగాలి. ఇందాక నేను చెప్పాను కదా, ఆ అబ్బాయి చైన్ స్మోకర్ కదా. ఆ రోజు నేను ప్రార్థన చేయలేదు, ఏం చేయలేదండి. I just spoke about a subject. కానీ ఆ అబ్బాయిలో ఉన్నటువంటి ఆ యొక్క లక్షణాలు పోయినాయి. ఆ అబ్బా ఆ అబ్బాయి మంచి టాపర్గా మారిపోయాడు లాస్ట్ సెమిస్టర్కి వచ్చే లోపల. ఆ తర్వాత అతనికి ఒక ఉద్యోగం వచ్చింది. And he came to open ఒక సాఫ్ట్వేర్ కంపెనీ. షాప్ అంటే మళ్ళీ చిన్న ఏదో దుకాణం అనుకుంటారు. సాఫ్ట్వేర్ కంపెనీని ఓపెన్ చేశాడు. ఏంటి తెలుసా? It should influence you. Last month two two three months back నేను, జాషువా, తర్వాత జరూషా ముగ్గురం కలిసి రాత్రి ఏదో పని మీద ఒక హోటల్కి వెళ్ళాం. హోటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కౌంటర్ దగ్గర నిలబడుకొని ఉన్నాను. కౌంటర్ దగ్గర నిలబడుకొని నేను పలానా ఐటెం కావాలని చెప్తే వాళ్ళు ఇస్తూ ఉంటే వెనక ఎవరో నిలబడుకున్నారు, నేను పట్టించుకోలేదు. కొద్దిసేపు అయిన తర్వాత వెనక నుంచి సార్ నమస్తే సార్ అన్నారు. తిరిగి చూసి నమస్తే. నేనేమనుకున్నా అంటే ఎవరో టీవీ ప్రోగ్రామ్ చూసారేమో, లైవ్ ప్రోగ్రామ్ చూసారేమో అనుకున్నాను. ఏం పేరు మీ పేరు అని అడిగా. సార్ నేను మీ స్టూడెంట్ని సార్. అవునా, ఏం చేస్తున్నావు, ఏం పేరు? ఒక ముస్లిం పేరు చెప్పాడు. ఏం చేస్తున్నావు? నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉన్నాను సార్. నెక్స్ట్ అబ్బాయి అన్నటువంటి మాట, మీరు మూడు సంవత్సరాలు మాకు నేర్పించినవి ఇప్పటికీ మాకు జ్ఞాపకం ఉన్నాయి సార్. ఇప్పటికీ మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే మా మా క్లాస్మేట్స్ అందరూ అనుకుంటాం, ఎవరినైనా మర్చిపోతారు కానీ వాళ్ళు సుధీర్ సార్ని మర్చిపోరు. I'm not boasting myself. నేను దేవుని గురించింది నూటికి తొంభై తొమ్మిది శాతం చెప్పను చెప్పను. I live a life, ఒక జీవితాన్ని జీవిస్తా. సార్ మీరు చదువు చెప్పారు, చదువుతో పాటు మాకు అన్ని విషయాలు చెప్పారు సార్. అన్నీ చెప్తానండి వాళ్ళకు, what are the dos and what are the don'ts, but never I touch the Bible. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, మీరు లోకానికి ఉప్పుగా ఉండాలి. You must create a thirst in somebody. ఎవరిలో ఒకరిలో ఒక కోరికను పుట్టించాలి, ఒక మంచి కోరిక. దేవుని బిడ్డలారా, నన్ను ఒక కాలేజీలో దేవుడు ఉంచి అక్కడ నన్ను ఉప్పుగా ఉండమంటే I could do something for the Lord. ఇప్పుడు నేను అడుగుతుంటున్నా, నీకు ఒక బిజినెస్ ఇచ్చాడు, ఆ బిజినెస్లో నువ్వు ఉప్పుగా ఉన్నావా? నువ్వు ఒక చోట చదువుకుంటున్నావు, ఉప్పుగా ఉంటున్నావా? ఒక చోట ఉద్యోగం చేస్తున్నావు, ఉప్పుగా ఉంటున్నావా? ఒక చోటకి ప్రయాణమైపోతున్నావు, ఉప్పుగా ఉంటున్నావా? Wherever you are, you must be the salt of this earth. మీరు లోకానికి ఉప్పుగా ఉండాలి. లోకానికి మీరు మీరు ఇంకొకరిలో ఒక తృష్ణ, ఒక కోరిక, ఒక ఆశను, చచ్చిపోయిన ఆశ రేకెత్తించబడాలి. లాజరు బయటికి రా, ఒకే ఒక మాట, లాజరు బయటికి వచ్చేసాడు. ఈ రోజు రోజు ఇన్ని మాటలు మాట్లాడతాం, ఎంతమంది మనల్ని బట్టి రివైవ్ అయ్యారు. యేసు ప్రభు ఒక్క మాట చచ్చిపోయిన వ్యక్తిని బ్రతికించిందండి. మన జీవితాలను చూసి దేవుడు అడుగుతుంటున్నాడు, దేవుని బిడ్డవని చెప్తున్నావే, మీరు లోకానికి ఉప్పు అన్నానే, ఎక్కడున్నా ఉప్పుగాను. ఎంతమందిని నువ్వు పాజిటివ్గా ప్రభావితం చేసావు, ఎంతమందిలో ఒక తృష్ణను పుట్టించావు, ఎంతమందిలో దేవుని కొరకైన ఆశను రేకెత్తించావు, లేదా ఇంకొకరిని ఆత్మీయంగా చంపుతూ ఉంటే నీవు లోకానికి ఉప్పు కాదు, నువ్వు లోకానికి కారం పొడేమో ఆలోచించు. ఈరోజు ఎవ్వరు నీ ద్వారా ప్రభావితం కాలేదు అంటే, ఎవ్వరు కూడా నిన్ను బట్టి ఇదిగో నేను మార్పు చెందాను, మార్పు చెందాను. ఒకరోజు సాయంత్రం ఐదు గంటలకు యూత్ మీటింగ్ జూమ్లో జరుగుతున్నప్పుడు ఐదున్నరకు నా సందేశం ప్రారంభమవుతుంది. ఐదు ముప్పై ఐదు నుంచి ప్రతిసారి ఒక ఫోన్, ఒక ఆఫీసర్ నుంచి ఫోన్ వస్తుంది నాకు. I was receiving a call. ప్రతిసారి కట్ చేస్తాను, ప్రతిసారి కట్ చేస్తాను. ఎన్నిసార్లు కట్ చేసినా ఆయన కాల్ చేస్తూనే ఉన్నాడు. లాస్ట్కి నేను అన్నాను, యూత్ ఆ రోజు జాయిన్ అవ్వరు తెలిసే ఉంటుంది, ఒక్క నిమిషం అని నేను జూమ్ వీడియో ఆఫ్ చేసి ఆడియో ఆఫ్ చేసి ఆ ఫోన్ అటెండ్ అయ్యాను. అంకుల్ ఏమనుకోవద్దు, మీరు ఆఫీసర్ అని నాకు తెలుసు, మీకు ఏదో పనులు ఉన్నాయి, సారీ నేను ఒక్క పదహైదు నిమిషాల తర్వాత నేను వాక్యం చెప్తున్నాను. ఓ సారీ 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 అని కట్ చేశాడు. అయిపోయిన తర్వాత ఆరు గంటలకు నేను జూమ్ అయిన తర్వాత ఆయన ఫోన్ చేశాను. సారీ సుధీర్, ఆయన కూడా దేవుని బిడ్డే అండి. సారీ సుధీర్, ఏమనుకోవద్దు, నేను నా ఎదుట ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని బట్టి నేను నీతో అలా తొందరగా మాట్లాడాను. ఎందుకంటే ఆయన వేరే ప్రాంతం నుంచి నా దగ్గరికి వచ్చాడు, వేరే ఊరు నుంచి నా దగ్గరికి వచ్చాడు, నా దగ్గరకు వచ్చి నా ముందు కూర్చున్నాడు. ఎవరు అంకుల్ అయినా? మీ నాన్న పలానా ప్రాంతంలో పనిచేసినప్పుడు ఆయన ఆ ఊర్లో ఉన్నాడంట. ఆయనకు తెలీదు మీ నాన్న చనిపోయాడని. నేను ఏదో మాట సందర్భంగా సుధాకర్ అన్న చనిపోయారు, సుధాకర్ సార్ చనిపోయాడని గట్టి గట్టిగా ఏడవడం ప్రారంభించాడంట. ఏంటి సార్ ఆయన చనిపోయాడు నాకు తెలుసు సార్, ఏడుస్తున్నాడంట. ఆయన అడిగాడంట, ఎందుకు ఏడుస్తున్నాను, ఎందుకు ఏడుస్తున్నావు? ఈరోజు నేను నా కుటుంబం బ్రతికున్నామంటే ఆయన మా కొరకు మాట్లాడిన మాటలు. మేము చచ్చిపోయే వాళ్ళం సార్, చచ్చిపోయే వాళ్ళం. మాకు అప్పులు ఎక్కువైపోయి మేము కుటుంబం కుటుంబంగా చచ్చిపోదాం అనుకొని తీర్మానం చేసుకున్నప్పుడు ఈయన మా ఊర్లోనికి బ్యాంక్ మేనేజర్గా వచ్చాడండి. నేరుగా మా ఇంటి దగ్గరికి వచ్చాడు. ఆ రోజు బ్యాంక్ వాళ్ళు మా నాన్నకి హెచ్డి ఇచ్చారంట. ఆ హెచ్డిలో వస్తాడు సారు, మా నేరుగా మా ఇంటి దగ్గరికే వచ్చాడు. ఎందుకు వచ్చాడో తెలీదు, లోపలికి వచ్చాడు, మమ్మల్ని అడగడం ప్రారంభించాడు. ఏంటి ఎలా ఉన్నారు? ఎవరో తెలీదు, ఎవరో తెలీదు. దేవుని బిడ్డలారా, వాళ్ళు క్రైస్తవులు కాదు, వాళ్ళు అన్యులు. ఫలానా ఆ వెనక ఆ పేరు ఏదో గుర్తులేదు, రెడ్డి అనే పేరు వస్తుందండి. వాళ్ళు క్రైస్తవులు కాదు సుధీర్, కానీ మీ నాన్న పేరు చెప్తే ఎంత ఏడ్చాడు ఆయన. వాళ్ళు చెప్పిన మాట ఏంటి తెలుసా? మేము యేసు ప్రభువుని చూడలేదు సార్, సుధాకర్ సార్లో మేము చూసాం. ఈరోజు మేము బ్రతికున్నామంటే ఆయన మా ఇంటికి వచ్చాడు, మమ్మల్ని ధైర్యపరిచాడు. ఈరోజు నా పిల్లలు ఫలానా ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నారంటే ఆయనే సార్. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రశ్న అడుగుతున్నా, మీరు లోకానికి ఉప్పుగా ఉన్నారా? దేవుని కోరిక అది. ఎక్కడ ఉన్నా సుధీర్ ఒక సుధాకరే కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఒక ఉప్పుగా ఉంటే దేవుని బిడ్డలారా, ఇది నాన్న అవసరమైనటువంటిది. బహిరంగ సువార్త కాదు. How you live, నీ ఇంటిలో ఒక కోడలిగా, ఒక అత్తగా, ఒక కుమార్తెగా, ఒక భార్యగా, ఒక తండ్రిగా, ఒక కుమారునిగా, how I live, ఒక ఎంప్లాయీగా నేను ఏ రకంగా ఉంటున్నా, that makes a difference. అది వ్యత్యాసాన్ని తీసుకొని వస్తుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మీరు లోకానికి ఉప్పు అయితే ఎంతమందికి మీరు ఆకలిని పుట్టించారు, ఎంతమందికి ఒక కోరిక పుట్టించారు, ఎంతమందికి బతకాలి అనే కోరిక పుట్టించారు, ఎంతమందికి దేవుని కోసం జీవించాలనే కోరిక పుట్టించారు. ఈరోజు దేవుడు అడుగుతుండగా మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు మాట్లాడుతుంటున్నాడు, you are the salt of this earth. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు.
మీరు ఇక్కడున్న మన ఒక్కొక్కరిని బైబిల్లో మీరు గమనిస్తే, don't think it is for apostles. ఇది అపోస్తలులకే కాదు, శిష్యులకే కాదు. అందుకే మత్తయి ఐదు ఒకటిలో ఉంటుంది, జనసమూహములు శిష్యులు ఆయన వద్దకు రాగా. ఇది అందరికీ సంబంధించిన సందేశం. It's not for a few. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీవు పరిశుద్ధతను అందించే వ్యక్తిగా ఉన్నావా, పాపాన్ని అందించే వ్యక్తిగా ఉన్నావా? ఉప్పు ఉండకూడని దాన్ని తొలగిస్తుంది. నీవు ఉండకూడని పాపాన్ని తొలగించే వ్యక్తిగా ఉన్నావా? నెంబర్ టూ, ఉప్పు అది రుచినిస్తుంది, దాని ప్రభావాన్ని చూపుతుంది. అది ఒక కూరలేకి వచ్చినా, ఒక పదార్థంలోనికి వచ్చినా, ఒక శరీరంలోనికి వచ్చినా, it will show its effect. అది తన ప్రభావాన్ని చూపుతుంది. మూడవదిగా ఈ ఉప్పు ఈ ఉప్పు దాహాన్ని పుట్టిస్తుంది, దాహాన్ని పుట్టిస్తుంది. నీవు దేవుని బిడ్డగా ఇతరులు ఎంత మంచి కోరికలు పుట్టించావు? చెడ్డ కోరికలు ఏమైనా పుట్టిస్తున్నావా? నిన్ను బట్టి ఎవరైనా చచ్చిపోదాం అనుకుంటున్నారా? నిన్ను బట్టి ఎవరైనా బాధపడుతున్నారా? నిన్ను బట్టి ఎవరైనా హింసించబడుతున్నారా? నిన్ను బట్టి ఎవరైనా ఏంటి ఇలా ఉన్నారే అని విసుగు చెందుతుంటున్నారా? You are not the salt of this earth. మీరు లోకానికి ఉప్పుగా లేరు. You are the sons and the daughters of the satanic forces. ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా నేను ఉప్పుగా ఉంటే ఇంకా నేను ప్రభావాన్ని చూపాలి, ఇంకగా ఇంకా నేను ఇంకొకరిలో కోరికలు పుట్టించాలి, ఇంకా నేను ఉప్పుగా ఉండాలి ప్రభా, పరిశుద్ధతను ఇతరులకు అందించే వ్యక్తిగా ఉండాలి ప్రభా, సహాయం చేయి. అందరం కళ్ళు మూసుకుందాం. దేవుని దగ్గర ఒక్కటే ఒకటి, దేవా నీవు కోరుకున్న జీవితాన్ని నేను జీవించలేదు ప్రభా. నీ కోరిక నేను లోకానికి ఉప్పుగా ఉండాలి, నేను ఆ రకంగా ఉండలేదు ప్రభా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నే నాలోనే పాపం ఉంది ప్రభా, పాపాన్ని తొలగించడం కాదు నేను చేయాల్సింది, నాలోనే పాపం ఉంది నాయనా, నన్ను రక్షించు. నేను ఇతరులను పరిశుద్ధత వైపు నడిపించాలి. పరిశుద్ధత లేని వారికి పరిశుద్ధతను మార్గాన్ని చూపించే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభా. పరిశుద్ధత లేదా దేవుని అడుగుదాం. పరిశుద్ధత మార్గంలో ఇతరులు నడిపించలేకుండా ఉన్నామా? మనం ఆ రకమైనటువంటి ఉప్పుగా ఉండాలి. ఉప్పు రుచిని ప్రసాదిస్తుంది, లేని వాటిని దయచేస్తుంది. నీ ద్వారా ఇతరులకు ఏది లేదో వాళ్ళ జీవితంలోనికి రావాలి. అది నీ మాట ద్వారా, నీ మాట ద్వారా. బైబిల్లో వ్రాయబడింది, మీ మాట ఉప్పు వేసినట్లు రుచి కలిగినదిగాను కృపా సహితముగాను ఉండాలి. రుచి కలిగినది, రుచి కలిగినది నీ మాట. నీ మాటను బట్టే నీవెవరో గుర్తుపట్టవచ్చు. నీ మాట నీ ప్రభును చూపిస్తుంది, నీ మాట నీ ఆత్మీయ జీవితాన్ని చూపిస్తుంది, నీ మాట నీ లక్షణాలను చూపిస్తుంది, నీ మాట ఎవరో నువ్వు చూపిస్తుంది.
హృదయము నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది.
అవును తండ్రి.
దేవా, నా జీవితము నీకు రుచికరంగా లేదు ప్రభువా, ఇతరులకు రుచికరంగా లేదు నాయన, నన్ను క్షమించు.
స్తోత్రం, స్తోత్రం. అవును దేవా.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
రెండవదిగా, ఇతరులను సరిగా ప్రభావితం చేయలేదేమో, ఇతరులను సరిగా వారిలో కోరికలు పుట్టించలేదేమో.
Yes, Lord. Thank you.
నీ జీవితము ఇతరులకు ప్రేరేపణగా ఉండాలి, ఒక మాదిరిగా ఉండాలి.
Yes. తండ్రి, స్తోత్రం.
ఈరోజు ఉందా? లేకపోతే సరి చేసుకుందాం.
Yes, Lord.
దేవుడు నిన్ను ఏదో పేరుకు క్రైస్తవుడుగా కాదు, జీవితమే క్రైస్తవ్యముగా ఉండాలి.
స్తోత్రం, స్తోత్రం.
నీ బ్రతుకే క్రైస్తవంగా ఉండాలి.
అవును దేవా. అవును తండ్రి.
నీ బ్రతుకు క్రీస్తును చూపించేదిగా ఉండాలి.
Yes, Lord.
హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి, తండ్రి.
ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రము తండ్రి, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, బలవంతుడానికి స్తోత్రాలు, బలిష్ఠుడానికి వందనాలు.
మీకు స్తోత్రం, స్తోత్రం. Yes, Lord. స్తోత్రం.
దేవా, మీ కార్యాలు జరిగించండి.
Yes, Lord.
అంధకార శక్తులను మీరు బంధించి అపవిత్రాత్మ క్రియలన్నిటినీ లయపరచుమని ప్రార్థన చేస్తూ మీ కార్యాలు మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందండి నాయనా.
తండ్రి. Thank you, Lord. Yes, Lord.
ఇప్పుడు ఎవరు ఏ అనారోగ్యంతో కానీ ఏ బాధలో సమస్యలు ఇక్కడికి వచ్చినా నా దేవుని గాయములోని శక్తి వారిని తాకునుగాక.
Amen.
నా దేవుని గాయములోని శక్తి వారిని తాకునుగాక.
Amen.
గాయపరచబడిన శరీరాలు, హృదయాలు, జీవితాలు, కుటుంబాలు నా దేవుని శక్తి ద్వారా తాకబడునుగాక.
Lord.
Let a miracle happen Lord.
Amen. Thank you.
జరగవలసిన అద్భుతాలు, మేలు, ఆశీర్వాదములు వచ్చునుగాక.
Amen.
మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, Amen.
Amen. Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.